హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara.
ఇంట్లో పెద్దవాళ్ళు తరచూ ఒక మాట అంటూ ఉంటారు, గుడ్డొచ్చి పిల్లని వెక్కిరిచ్చింది అని. అలాంటి కథేనండి ఈరోజు నేను చెప్పబోయే కథ. ఒక ఊర్లో ఒక చెట్టు కింద కొన్ని చీమలు కాపురం ఉండేవి. వీటితో పాటు ఒక పెద్ద చీమ, ఒక చిన్న చీమ, తల్లి బిడ్డ ఇద్దరూ కూడా అక్కడే ఉండేవి. కొన్ని రోజుల తర్వాత వర్షాకాలం స్టార్ట్ అయింది. వర్షం పడుతుంది అంటే చీమలు ముందే పసిగట్టేస్తాయి. మనం చూస్తూనే ఉంటాం, రేపు వర్షం పడుతుంది అంటే ఈరోజు నైట్కే గుడ్లనన్నిటిను తీసుకొని వేరే చోటికి మారుస్తూ ఉంటాయి. అలాగే వర్షం పడుతుందని ఆ చీమలు కనిపించింది. అందుకని సేఫ్టీ ప్లేస్కు మారాలి మనం ఇక్కడి నుంచి అని గుంపుగా అన్ని చీమలు మాట్లాడుకొని ఒక వరుస ప్రకారము చీమలన్నీ బయలుదేరాయి. చీమలు ఎక్కడికి వెళ్ళినా ఒక లైన్లో వెళ్తూ ఉంటాయి, గమనించారా? అలా లైన్లో వెళ్తూ ఉండగా ఈ చిన్న చీమ ఏదో చూస్తూ మధ్యలో ఆగిపోయింది. తక్కిన చీమలన్నీ హడావుడిగా వెళ్ళిపోయాయి. కాసేపటి తర్వాత చూస్తే అక్కడ తన బంధువర్గమంతా ఏమీ లేవు, అన్ని చీమలు వెళ్ళిపోయాయి. ఆ చీమకు దిక్కుతోచక ఏమీ తెలియని స్థితిలో అలాగే ఉండిపోయింది. ఇంతలో వర్షం రానే వచ్చింది. ఆ చీమ బాధపడటం చూసిన ఒక లేగదూడ తన దగ్గరికి పోయి, ఓయ్ ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడ బాధపడుతున్నావు అని అడిగింది. అప్పుడు ఆ చీమ, మా బంధువులు, మా అమ్మ అందరము కలిసి వెళ్తూ ఉండగా నేను ఇక్కడ తప్పించుకున్నాను, వాళ్ళందరూ వెళ్ళిపోయారు అని బాధపడుతూ చెప్పింది. సరే అయితే మీ వాళ్ళు వచ్చే వరకు నువ్వు నా పాకలో ఉందువు గాని రా అని తన వెంట తీసుకెళ్ళింది ఆ లేగదూడ. చీమ లేగదూడ ఇద్దరూ కలిసి ఆ గొల్లపాక దగ్గరికి వెళ్ళారు. ఆ గొల్లపాక చాలా పెద్దది, చాలా సేఫ్టీగా ఉంది, ఎంత వర్షం వచ్చినా కారదు. ఇదంతా గమనించిన ఈ చీమ, సరే ఇక్కడ మనకు కూడా సేఫ్టీగా ఉంటుంది, ఇక్కడే కొంతకాలం ఉండవచ్చులే అని నిమ్మలపడింది. ఇంతలో ఈ పాకలోని ఒక ఆవు, ఎవరు నువ్వు, కొత్తగా వచ్చావు అని అడిగింది. ఏం సమాధానం చెప్పాలో ఆ చీమకు అర్థం కాలేదు. తన తల్లి కనిపించలేదన్న భయాందోళనలో, తన వాళ్ళు కనిపించలేదన్న భయంతో తన పేరును మర్చిపోయింది. సరే ఈ లేగదూడకేమైనా నా పేరు తెలుసేమోనని తన ముద్దు ముద్దు మాటలతో, అంగల్లంగల్లావు దూడ, నా పేరేమి అని అడిగింది. ఆ లేగదూడ, నాకు తెలీదు, మా అమ్మను అడుగు అంది. వెంటనే ఆ చీమ, అంగల్లంగల్లావు దూడ, ఆవు దూడ తల్లి, నా పేరేమి అని అడిగింది. నాకు కూడా తెలీదు, నన్ను కాసే గొల్లబాయిని అడుగు అన్నది.
అప్పుడు మళ్ళీ చీమ అంగల్లంగల్ల ఆవుదూడ ఆవుదూడ తల్లి, తల్లిని కాసే గొల్ల, నా పేరేమి అని అడిగింది. నాకు కూడా తెలీదు, నా చేతిలోని గొడ్డలిని అడుగు అన్నాడు. అప్పుడు మళ్ళీ ఆ చీమ అంగల్లంగల్ల ఆవుదూడ ఆవుదూడ తల్లి, తల్లిని కాసే గొల్ల, గొల్ల చేతి గొడ్డలి, నా పేరేమి అని అడిగింది. ఆ గొడ్డలి నాకు కూడా తెలీదు, నేను నరికే మానను అడుగు అని చెప్పింది. మళ్ళీ ఆ చీమ అంగల్లంగల్ల ఆవుదూడ ఆవుదూడ తల్లి, తల్లిని కాసే గొల్ల, గొల్ల చేతి గొడ్డలి, గొడ్డలి నరికే మాన, నా పేరేమి అని అడిగింది. ఆ చెట్టు నాకును తెలీదు, నా పైనున్న పక్షులను అడుగు అనింది. అప్పుడు ఆ చీమ అంగల్లంగల్ల ఆవుదూడ ఆవుదూడ తల్లి, తల్లిని కాసే గొల్ల, గొల్ల చేతి గొడ్డలి, గొడ్డలి నరికే మాన, మానిపోయే పక్షుల్లారా, నా పేరేమి అని అడిగింది. అప్పుడు ఆ పక్షులు నాకు కూడా తెలీదు, నేను తాగే నీళ్ళని అడుగు అంది. అప్పుడు మళ్ళీ చీమ అంగల్లంగల్ల ఆవుదూడ ఆవుదూడ తల్లి, తల్లిని కాసే గొల్ల, గొల్ల చేతి గొడ్డలి, గొడ్డలి నరికే మాన, మానిపోయే పక్షుల్లారా, పక్షులు తాగే నీళ్ళారా, నా పేరేమి అని అడిగింది. అప్పుడు ఆ నీళ్ళు నాకు కూడా తెలీదు, నాలో ఉండే చేపలను అడుగు అని చెప్పింది. అంగల్లంగల్ల ఆవుదూడ ఆవుదూడ తల్లి, తల్లిని కాసే గొల్ల, గొల్ల చేతి గొడ్డలి, గొడ్డలి నరికే మాన, మానిపోయే పక్షులారా, పక్షులు తాగే నీళ్ళారా, నీళ్ళల్లోని చేపల్లారా, నా పేరేమి అని అడిగింది. ఆ చేపలు నాకు కూడా తెలీదు, నన్ను పట్టే బెస్తవాన్ని అడుగు అని చెప్పింది. అప్పుడు ఆ చీమ మళ్ళీ అంగల్లంగల్ల ఆవుదూడ ఆవుదూడ తల్లి, తల్లిని కాసే గొల్ల, గొల్ల చేతి గొడ్డలి, గొడ్డలి నరికే మాన, మానిపోయే పక్షులారా, పక్షులు తాగే నీళ్ళాల, నీళ్ళల్లోని చేపల్లారా, చేపలు పట్టే బెస్తవాడ, నా పేరేమి అని అడిగింది. అప్పుడు ఆ బెస్తవాడు నాకు కూడా తెలీదు, ఈ చేపలు తినే రాజును అడుగు అని చెప్పాడు. అప్పుడు మళ్ళీ ఆ చీమ అంగల్లంగల్ల ఆవుదూడ ఆవుదూడ తల్లి, తల్లిని కాసే గొల్ల, గొల్ల చేతి గొడ్డలి, గొడ్డలి నరికే మాన, మానిపోయే పక్షులారా, పక్షులు తాగే నీళ్ళాల, నీళ్ళల్లోని చేపల్లారా, చేపలు పట్టే బెస్తవాడ, తినే రాజా, నా పేరేమి అని అడిగింది. అప్పుడు ఆ రాజు నాకు కూడా తెలీదు, నేనెక్కే గుర్రాన్ని అడుగు అన్నాడు. మళ్ళీ ఆ చీమ అంగల్లంగల్ల ఆవుదూడ ఆవుదూడ తల్లి, తల్లిని కాసే గొల్ల, గొల్ల చేతి గొడ్డలి, గొడ్డలి నరికే మాన, మానిపోయే పక్షుల్లారా, పక్షులు తాగే నీళ్ళాల, నీళ్ళల్లోని చేపల్లారా, చేపలు పట్టే బెస్తవాడ, తినే రాజా, రాజెక్కే గుర్రమా, నా పేరేమి అనింది. అప్పుడు ఆ గుర్రం నాకు కూడా తెలీదు, నా కడుపులో ఉండే పిల్లని అడుగు అని చెప్పింది.
మళ్ళీ ఆ చీమ అంగల్లంగల్ల ఆవు దూడ, ఆవు దూడ తల్లి, తల్లిని కాసే గొల్ల, గొల్ల చేతి గొడ్డలి, గొడ్డలి నరికే మాన, మానిపోయే పక్షులార, పక్షులు తాగే నీళ్ళాల, నీళ్ళల్లోని చేపలార, చేపలు పట్టే బెస్తవాడ, తినే రాజా, రాజెక్కే గుర్రమా, గుర్రం కడుపులోని పిల్ల, నా పేరేమి అని అడిగింది. అప్పుడు ఆ కడుపులోని పిల్ల అహహహహహ అని పక్క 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 నవ్వి, నీ పేరు చీమ కదా అన్నది.
విన్నారు కదా, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.